F L N కిట్ వివరాలు తెలుగు అనువాదం. జాదు ఈ ఫితారా బాక్సులో కలిగిన వస్తువులు మొత్తం అరవై రెండు. జాదు ఈ ఫితారా కిట్ను ప్రాధాన్యతగా నమోదు ఎక్కువగా ఉన్న పాఠశాలలకు మరియు కలయిక పాఠశాలలకు మొత్తం పన్నెండు వేలు ప్రాథమిక పాఠశాలలకు పంపిణీ చేశారు. జాదు ఈ ఫితారా కిట్లో ఉన్న పదార్థాల జాబితా: ఒకటి, జాదు ఈ ఫితారా కిట్ మాన్యువల్. రెండు, జాదు ఈ ఫితారా కిట్ బాక్స్. మూడు, డప్పు. నాలుగు, పెద్ద బంతి.
సాగర జయ కపీస తిహు లోక ఉజాగర
ఐదు, రోప్ లాడర్.
పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ కుమతి నివార
ఆరు, బిల్డింగ్ బ్లాక్స్.
గణ విరామ శ్రీ పవన
ఏడు, బౌలింగ్ సెట్.
సాగర
ఎనిమిది, పెద్ద రంధ్రాలు ఉన్న ముత్యాలు మరియు దారము. తొమ్మిది, చక్రీ స్పిన్నింగ్ టాప్. పది, హ్యూమరింగ్ టాయ్. పదకొండు, లేసింగ్ బోర్డు ఫోర్ స్ట్రింగ్స్తో. పన్నెండు, ఫిలీ బ్యాగ్ ఆకారాలతో సహా. పదమూడు, సెల్ఫ్ కరెక్టివ్ రిలేషన్షిప్ పజిల్స్. పద్నాలుగు, రెండు, మూడు, ఐదు, ఆరు పీసుల పజిల్స్. పదిహేను, నెస్టింగ్ are stacking rings. పదహారు, లార్జ్ షేప్ సార్టర్ బోర్డు. పదిహేడు, జూనియర్ అబాకస్. పద్దెనిమిది, తెలుగు సౌండ్ డామినోస్. పంతొమ్మిది, ఇంగ్లీష్ సౌండ్ డామినోస్. ఇరవై, బొమ్మలు, ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. ఇరవై ఒకటి, కిచెన్ సెట్. ఇరవై రెండు, చక్లా బెలన్ సెట్. ఇరవై మూడు, వేణువు.
ఓం శ్రీ
ఇరవై నాలుగు, బొమ్మల చేతి బొమ్మలు, పప్పెట్స్.
సాయినాథ
ఇరవై ఐదు, ఢమరు.
పంచభూతత్వ స్వరూపాయ స్వయంగాయ నమః.
ఇరవై ఆరు, ఆల్ఫాబెట్ ట్రేసింగ్ బోర్డు.
చైతన్యలింగాయ నమః సర్వయోగాయ నమః కేవలాయ నమః
ఇరవై ఏడు ఫోల్డింగ్ బ్యాగ్.
నమః రహితాయ నమః సర్వనామరూపిణే నమః విరూపాక్షాయ నమః లింగాయ నమః నిత్యాయ నమః చంచలాయ నమః వృక్షాయ నమః
ఇరవై ఎనిమిది వెల్క్రో ఏడు రకాల ఘనాకారాలు.
రూపిణే నమః స్కందాయ
ఇరవై తొమ్మిది
సమాత్రాయ
ఐదు రకాల టైల్సు అండ్ రెండు ట్రేలు.
యోగాయ నమః స్వరూపిణే నమః సర్వదాయ నమః శబ్దాయ యోగినే నమః
ముప్పై ప్లేస్ వాల్యూ సెట్లు నైన్ ఇంటూ త్రీ.
సంకల్పాయ నమః
ముప్పై ఒకటి ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ కార్డులు. ముప్పై రెండు ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ చిన్న ఆర్ పెద్ద అక్షరాలు ట్రేసింగ్ కార్డులు.
ఆత్మదర్శన నమః ఆత్మస్వరూపాయ నమః
ముప్పై మూడు వర్గీకరణ కార్డులు. ముప్పై నాలుగు తెలుగు వర్ణమాల కార్డులు. ముప్పై ఐదు సంఖ్యల ట్రేసింగ్ కార్డులు. ముప్పై ఆరు కథాక్రమం కార్డులు.
చిదగ్నికుండాయ నమః లోకాయ నమః ఆహారాయ నమః నిరాహారాయ
ముప్పై ఏడు తెలుగు వర్ణమాల ట్రేసింగ్ కార్డులు.
వృత్తితాయ ప్రణవాయ నమః
ముప్పై ఎనిమిది డామినో కార్డులు.
సంసేతాయ
ముప్పై తొమ్మిది మేధస్సు కార్డులు అంటే స్మృతి కార్డులు.
ప్రసన్నాయ నివాసాయ నమః
నలభై సీక్వెన్షియల్ లింకింగ్ కార్డులు. నలభై ఒకటి రంగుల సరియేషన్ కార్డులు. నలభై రెండు జోకర్ కార్డులు. నలభై మూడు ఫ్రీ నంబర్ కాన్సెప్ట్ కార్డులు. నలభై నాలుగు కథా కార్డులు. నలభై ఐదు what is missing కార్డులు. నలభై ఆరు ఫలోన్కి మౌజ్. నలభై ఏడు గేహుం కా సఫర్. నలభై ఎనిమిది మక్కీకి ఆంకే. నలభై తొమ్మిది మాకి అల్మారీ. యాభై మస్త్ కలందర్. యాభై ఒకటి రంగోన్సి భరా సముందర్. యాభై రెండు ఆల్ఫాబెట్స్. యాభై మూడు వర్ణమాల స్వర. యాభై నాలుగు వర్ణమాల వ్యంజన.
యాభై ఐదు బర్క్ బుక్ సెట్ నలభై పుస్తకాలు. యాభై ఆరు ఆనంద్ బాలవాటిక కార్యకలాపాల పుస్తకం. యాభై ఏడు ఆనంద్ లూజ్ వర్క్ షీట్లు. యాభై ఎనిమిది ఉన్ముఖ్ శిక్షకుల హ్యాండ్బుక్. యాభై తొమ్మిది పిక్చర్ రీడింగ్ పోస్టర్లు ఆరు. అరవై ఫిర్కీ బచ్చోన్కి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు. అరవై ఒకటి ఫిర్కీ బచ్చోన్కి జూన్ రెండు వేల ఇరవై మూడు. అరవై రెండు వానిషింగ్ ఫ్రాగ్ మ్యాజిక్ ట్రిక్. మిగిలిన ఇరవై ఆరు వేలు ప్రాథమిక పాఠశాలలకు అందజేయబడే పదార్థాలు. ఎఫ్ఎల్ఎన్ లెర్నింగ్ కిట్ జాబితా పన్నెండు పదార్థాలు. ఒకటి అక్షరమాల చార్టు. రెండు తెలుగు అక్షరాల ఫ్లాష్ కార్డులు. మూడు మంచి అలవాట్లు. నాలుగు సీక్వెన్స్ థింకింగ్ కార్డులు. ఐదు మూడు నాలుగు ఐదు పీసుల పజిల్స్. ఆరు హ్యాండ్ పప్పెట్స్. ఏడు చిత్రాలతో ఆల్ఫాబెట్. ఎనిమిది ఇంగ్లీష్ అక్షరాల ఫ్లాష్ కార్డులు, పెద్దవి మరియు చిన్నవి. తొమ్మిది సంఖ్యా బిందువుల ఫ్లాష్ కార్డులు. పది సంఖ్యల ఫ్లాష్ కార్డులు. పదకొండు ఆకారాలు. పన్నెండు alphabet tiles. F L N print rich material మొత్తం పదకొండు పదార్థాలు. ఒకటి అక్షరమాల. రెండు గుణింతాల చార్టు. మూడు పిక్చర్ చార్టులు. నాలుగు పిక్చర్ స్టోరీ కార్డులు. ఐదు సరళ పదాల చార్టు.
ఆరు పద ఫ్లాష్ కార్డులు. ఏడు సంఖ్యా చార్టు. ఎనిమిది అదనపు చార్టులు. తొమ్మిది తీసివేత చార్టులు. పది కరెన్సీ. పదకొండు గణిత ఆట పోస్టర్లు, నంబర్ లైన్ ఆకారాలు, జార్ నంబర్లు. హ్యాండ్మేడ్ టిఎల్ఎం క్లస్టర్ కాంప్లెక్స్ మీటింగ్స్లో ఇరవై ఒక్క రకాల స్టేషనరీ వస్తువులు అందజేస్తున్నారు. వాటిలో నలభై రకాల టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్స్ టిఎల్ఎం తయారు చేస్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు.